ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, భూమి దున్నటం వలన అలజడి వస్తుంది, బీజం వెయ్యాలి అంటున్నారు బాబా. బీజం వేసిన తర్వాత శక్తిని శాంతిని నింపాలి అని బాబా అంటున్నారు. అప్పుడే కదా మీకు దాని ఫలితం అనేది ఏంటి అనేది లభిస్తుంది అని అంటున్నారు. మహాదానిగా అవ్వాలి అంటున్నారు బాబా. అప్పుడే సంపూర్ణత సమీపంగా వస్తుంది అని బాబా అంటున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాబా అంటున్నారు, భూమిని దున్నటం ద్వారా అలజడి వస్తుంది, దాని తర్వాత జ్ఞానబీజం వేసి శీతల రూపం శాంతి శక్తి అనే నీరు వేయటం ద్వారా ఫలం లభిస్తుంది. మహాయజ్ఞం చేశాము, ఇక సేవా పాత్ర సమాప్తి అయిపోయింది అని భావించకండి. ఇది భూమిని దున్నటం మాత్రమే, తర్వాత బీజం వేయాలి. దీనిలోనే ఎక్కువ శ్రమ ఉంటుంది. దీని తర్వాత ఫలం రావాలంటే మహాదాని తర్వాత వరదాని స్వరూపం ద్వారా సేవ చేయాలి. మహాదాని తర్వాత వరదాని స్వరూపం ద్వారా సేవ చేయాలి అంటున్నారు బాబా. Checking point. కొంతమంది ప్రజలుగా అవుతారు, కొంతమంది భక్తులుగా, కొంతమంది లాస్ట్ నుండి ఫాస్ట్గా కూడా వెళ్ళిపోతారు. మహాయజ్ఞానికి కొత్త చిత్రాలు తయారు చేస్తున్నారు, ప్రదర్శనలు తయారు చేస్తున్నారు, ఉపన్యాసం తయారు చేస్తున్నారు, స్టేజ్ తయారు చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు బ్రహ్మబాబా సమానంగా చైతన్య చిత్రంగా అయ్యి లైట్ హౌస్ మైట్ హౌస్ అయ్యి సంకల్ప శక్తి శాంతి శక్తితో ఉపన్యాసం తయారు చేయాలి. కర్మతీత స్టేజ్పై వరదాని మూర్తి యొక్క పాత్ర అభినయించాలి. అప్పుడు సంపూర్ణత సమీపంగా వస్తుంది అని బాబా అంటున్నారు. ఎప్పుడు వస్తుంది అంటున్నారు బాబా? బ్రహ్మబాబా సమానంగా చైతన్య చిత్రంగా అయ్యి లైట్ హౌస్ మైట్ హౌస్గా అయ్యి సంకల్ప శక్తి శాంతి శక్తితో ఉపన్యాసం తయారు చేయాలి. కర్మతీత స్టేజ్పై వరదానమూర్తి యొక్క పాత్ర అభినయించాలి. అప్పుడు సంపూర్ణత సమీపంగా వస్తుంది అని బాబా అంటున్నారు. ఓం శాంతి.